ముప్పై ఏడు సంవత్సరాలుగా గాజువాకలో విశిష్ట వైద్య సేవలందిస్తున్న లతా హాస్పిటల్ వారి నేతృత్వంలో doctor Rajesh neuro and trauma centre ప్రారంభించబడింది. ఇరవై నాలుగు గంటలు అందుబాటులో న్యూరో వైద్య నిపుణులు, ఐసీయూ వెంటిలేటర్ సదుపాయం కలదు. యాక్సిడెంట్లు, బ్రెయిన్ స్ట్రోక్, ట్యూమర్లు తదితర ఎమర్జెన్సీలకు మరియు దీర్ఘకాలికమైన మెడ, నడుము నొప్పి, మూర్ఛ మొదలగు అన్ని న్యూరో సమస్యలు చూడబడును. Doctor Rajesh neuro and trauma centre, Gajuwaka.
వరకు ఉండిపోయింది హాస్పిటల్ ఓపెనింగ్, నీదే లాస్ట్. ఎలక్షన్ ముందు కోడ్ వచ్చేస్తుంది, తొందరగా పెట్టరా బాబు. అటుపక్క కలెక్టర్ ఇటుపక్క డిఎంఅండ్హెచ్ఓ రోజుకి ఫోన్ల మీద ఫోన్లు కొడుతున్నారు అని చెప్పి నీదే రేటు తొందరగా పెట్టానంటే నేను బాగా మామూలుగా పెట్టను. అందరికీ కూడా మరి ఒక మంచి కార్యక్రమం చేశాం కనుక ఏదో పండగ మాదిరిగా చేయాలనుకుంటున్నాను. అందరికీ కూడా భోజనాలు పెట్టి ఈ కార్యక్రమాన్ని సక్సెస్ఫుల్ చేయాలనుకుంటున్నానంటే గోహెడ్ అని చెప్పాను. ఈవేళ మీ అందరి తాలూకా గాజువాక నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలందరి తాలూకా ఆశీస్సులతో నేను పవన్ కళ్యాణ్ మీద గెలిచాను. మీ అందరూ కూడా చాలామంది పెద్దలు, స్టేట్లో ఉన్నవాళ్ళే కాదు, భారతదేశంలో ఉన్న తెలుగువాళ్ళు కానీ ప్రపంచ దేశాల్లో ఉన్న తెలుగువాళ్ళు కానీ ఎవరు కూడా ఎవరి నాగిరెడ్డి పార్లమెంట్ అదే పవన్ కళ్యాణ్ మీద గెలిచాడు, భారీ మెజార్టీతో గెలిచాడు అని డిస్కషన్, పందాలు, కోట్ల మీద పందాలు కాశారు. మీకు తెలుసో తెలీదో, వెస్ట్ గోదావరిలో వంద కోట్ల పందెం కాశారు రాజులు కాపులు కలిపి. మరి వాళ్ళు రాజులైతే ప్రత్యేకంగా సర్వే చేసుకున్నారు. వంద కోట్ల పందాలు కాసి వేళ గెలుపొందారు.